నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం A to Z perfect panipuri. దాంట్లోకి స్టఫింగ్ ఆలూది, అలాగే పానీ, ఇవన్నీ అన్నీ పర్ఫెక్ట్గా చూపించబోతున్నాను గైస్. అన్నీ ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. మొత్తం చూపిస్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్. పానీపూరి బయట మనం తింటామే అంతకంటే ఇంకా టేస్ట్గా ఉండేట్లుగా చూపించబోతున్నాను గైస్. అందరూ తప్పకుండా చూసి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. ముందు మనం పానీపూరికి ప్రిపేర్ చేసుకుందాం. పూరీలు, పానీపూరికి పూరీలు ప్రిపేర్ చేసుకుందాం. దీనికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ, అది తీసుకోవాలి. అలాగే నేను 3 టేబుల్ స్పూన్ల మైదా తీసుకుంటున్నాను. బయట కొన్నట్లుగా రావడానికి నేను మైదా పిండి తీసుకుంటున్నాను. మీకు మైదా వద్దకపోతే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఈ ప్లేస్లోకి 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి చిటికెడు అంటే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ మనము కొంచెం జారుగా ఈ పిండి కలుపుకోవాలి. ఎందుకంటే మనం రవ్వ కదా తీసుకునేది కాబట్టి ఇది పిండి నానేసరికి పిండి కన్సిస్టెన్సీ సరిపోతుంది. కాబట్టి మనం ఫస్ట్ కొంచెం జారుగా కలుపుకోవాలి. మరి అంత జారుగా కూడా లేదు. ఈ క్లిప్లో చూపిస్తాను చూడండి గైస్. ఇంతమైన మనము కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ కలుపుకునేటప్పుడు బాగా నీట్ చేసుకోవాలి, ఎక్కువసేపు కలుపుకోవాలి. అప్పుడే మనకు బాగా పూరీలు వస్తాయి. ఇలా మొత్తము ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనము ఎంత ఎక్కువసేపు నానబెడితే ఈ పిండిని మనకి అంత బాగా వస్తాయి చూడండి గైస్. పూరీలు మినిమం గంటన్నా నానబెట్టుకోండి గైస్. ఒక గంట సేపు ఇలానే నానబెట్టుకోవాలి. దీంట్లోకి ఆయిల్ కానీ అట్లా ఏం వేసేదేం లేదు, ఓన్లీ నీళ్ళతోనే కలుపుకొని ఇట్లా నానబెట్టుకొని ఒక తడిగుడ్డ మాత్రం కప్పుకోవాలి. దీనిపైన ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా ఒక గంట తర్వాత ఈ పిండిని తీసుకొని మళ్ళీ బాగా నీట్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. దీన్ని ఇలా బాగా మళ్ళీ కలుపుకొని రెండు భాగాలుగా చేసుకోవాలి.
రెండు భాగాలుగా చేసుకొని బాగా పెద్దగా రుద్దుకొని మనం పూరీలు చేసుకోవాలి. అంత లోపల మనము డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టేసుకుని వచ్చుకున్నాను గైస్. ఇలా రెండు భాగాలుగా చేసుకున్న పిండికి పొడి పిండి అప్లై చేసుకొని దీన్ని పెద్దగా ఒత్తుకోవాలి. ఇలా పెద్దగా చేసుకున్న తర్వాత దీనిలోకి మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో షార్ప్గా ఉండే రౌండర్ తీసుకోండి. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇట్లా గ్లాస్తో చిన్న చిన్న పూరీలు లెక్క చేసేసుకోవాలి. మీకు ఎంత పతలాగా వస్తే అంత పతలాగా దీన్ని రుద్దుకోండి గైస్. దీన్ని మరీ మందంగా కానీ మరీ పతలాగా కానీ చేసుకోవద్దు గైస్. ఈ క్లిప్లో చూపించిన విధంగా ఈ మేరకు మందంలో చేసుకోండి పూరీలను. ఇలా పూరీలన్నీ చేసేసుకొని దీనిపైన ఖచ్చితంగా తడిగుడ్డను కప్పుకోవాలి. మనకు ఇవి రేకులు ఎండు తెగినా సరిగ్గా పొంగవు. ఇలా మీడియం హీట్గా ఆయిల్ అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూరీలన్నీ వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి గైస్, వేస్తూనే ఎంత బాగా మనకి పొంగుతున్నాయో. మనం అసలు ఏమీ అనడం లేదు, ఏమనకపోయినా కూడా ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి గైస్. ఒకవేళ మీకు ఇవి పొంగలేదంటే వేస్తూనే కొంచెం పైకి తేలిన తర్వాత ఇలా జాలిగంటతో ఆయిల్లోకి ఒత్తండి, బాగా పొంగుతాయి. ఇలా అన్ని పూరీలను ఇలానే వేసుకొని రెండు వైపులా తిప్పుకొని ఎర్రగా కాల్చుకోవాలి, క్రిస్పీగా కాల్చుకోవాలి. మెయిన్గా మనకు ఇవి తీస్తూనే కొంచెం మెత్తగా ఉంటాయి, అలానే వదిలేసేయండి, అవే క్రిస్పీగా అయిపోతాయి. ఫ్యాన్ కింద మాత్రం మీరు చల్లారనివ్వద్దు, గాలికి ఇవి మనకి చల్లారే కొద్దీ గట్టిగా అయిపోతాయి. ఇలా అన్నిటినీ వేపుకోవాలి. ఇవన్నీ వేపుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని స్టఫ్కు మనము చేసుకుంటున్నాం పానీపూరిలోకి ఆలూది. దీంట్లోకి ఒక అరకప్పు అంటే ఓవర్ నైట్ నానబెట్టిన తెల్ల బఠానీలు తీసుకున్నాను గైస్. ఓవర్ నైట్ నానబెట్టేసి ఆ నీళ్లు తీసేసి మళ్ళీ వేసుకోవాలి కడుక్కొని. అలాగే ఇలా రెండు పెద్దవి బంగాళాదుంపలు తీసుకొని పెట్టుకున్నాను గైస్, బాగా కడుక్కొని ఇవన్నీ వేసుకొని నేను ఒకేసారి పని క్విక్గా అవుతుందని రెండు ఒకటేసారి ఉడకబెట్టుకుంటున్నాను. మీకు రెండు విడివిడిగా అయినా ఉడకబెట్టుకోవచ్చు, మనకు టైం సేవ్ అవుతుందని ఇలా రెండు ఒకేసారి ఉడకబెట్టుకుంటున్నాను గైస్.
వీలుంటే
ఇలా రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒక 5 విజిల్స్ రాణించుకోవాలి. ఈ విజిల్ వచ్చేసరికి ఇక్కడ మనము ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఒక కప్పులోకి వేసుకొని నీళ్లు పోసుకొని నానబెట్టేసుకుందాం. ఇలా విజిల్ అన్నీ వచ్చిన తర్వాత చూడండి గైస్, మనకి బంగాళాదుంపలు కూడా బాగా మెత్తగా ఉడికేసాయి. అలాగే బఠానీలు కూడా ఉడికేసాయి. ఇప్పుడు ఈ బంగాళాదుంపలు తోలు తీసేసి మనము రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ ఉడకబెట్టిన బఠానీలను అలాగే బంగాళాదుంపలను కూడా వేసుకొని ఈ బంగాళాదుంపలను బాగా స్మాష్ చేసుకోవాలి మెత్తగా. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, నేను ఒకటి పెద్దది ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే 1 tea spoon red chilli powder, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్టు, ఓ పావు టీ స్పూను జీలకర్ర పొడి, పావు టీ స్పూను మిరియాల పొడి, ఓ పావు టీ స్పూను చాట్ మసాలా, ఇవన్నీ వేసేసుకొని మనము వీటన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే గరం మసాలా వేసుకోండి, కానీ చాట్ మసాలా వేస్తేనే మనకు పానీపూరి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకు పానీపూరిలోకి స్టఫ్ రెడీ గైస్. ఇప్పుడు మనము పానీకి ఒక మిక్సీ జార్ తీసుకొని దీనికి ఒక గుప్పెడంత కాడలతో సహా కొత్తిమీర, అలాగే గుప్పెడంత పుదీనా, అలాగే ఒక పచ్చిమిరపకాయ, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక హాఫ్ నిమ్మకాయ, అలాగే చిన్నది అల్లం ముక్క, ఇవన్నీ వేసేసుకొని మిక్సీకి బాగా మెత్తగా వేసేసుకోవాలి. అంటే కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ మిక్సీకి వేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును ఇలా ఒక ఫిల్టర్ పెట్టేసుకొని, జాలి గిన్నె పెట్టేసుకొని చింతపండు నీళ్ళన్నీ ఇలా బౌల్లోకి దిగేట్టుగా చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం మిక్సీకి వేసుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ను కూడా వేసేసుకొని బాగా అనుకుంటే మనకు కిందికి నీళ్ళు బాగా దిగుతాయి. చూడండి గైస్, ఈ పిప్పి పడేయచ్చు. మీకు లేదు మాకు మేము డైరెక్ట్గా అట్లనే వేసేసుకుంటామంటే ఫిల్టర్ కూడా చేసుకునే పని లేదు, అట్లా తిన్నా కూడా ఏం కాదు.
అలాగే దీంట్లోకి నేను 2 కప్పుల నీళ్ళు పోసుకున్నాను. అలాగే 1 స్పూను కారము, పావు టీ స్పూను మిరియాల పొడి, పావు టీ స్పూను జీలకర్ర పొడి, పావు టీ స్పూను. అలాగే దీంట్లోకి నల్లుప్పు కూడా వేసాను గైస్. దీంట్లో బ్లాక్ సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి గైస్. అలాగే కొంచెం చాట్ మసాలా కూడా వేసాను. మనకు అంత పానీపూరి మొత్తము రెడీ గైస్. చూడండి గైస్, ఇవి ఎంత క్రంచీగా ఉన్నాయో చూడండి గైస్. మనకు పానీపూరీలు పూరీలు ఎంత బాగా క్రంచీగా ఉన్నాయో, అచ్చం బయట కొన్నట్లే వచ్చాయి కదా. ఇలా ఒక్కొక్క పూరికి ఇట్లా బొక్క పెట్టుకొని దీంట్లోకి మనం ఆలు స్టఫ్ పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పానీని కూడా వేసుకొని తింటే ఎంతో రుచికరమైన పానీపూరి ఎంతో సులభంగా మనం ఇంట్లోనే చేసుకున్నాం. చూడండి గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియోకి ఎంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంటను అలా పెట్టుకోండి గైస్. బాయ్.